వరలక్ష్మీ మాయమ్మ తిరులీయవమ్మ.
స్వామి, ఏ ముహూర్తాన నా కంపెనీకి India's number one security agencies అని పేరు పెట్టాను, కానీ గూగుల్ను నమ్ముకున్న బ్యాచ్ అంతా దారి తప్పి నా దగ్గరికే వస్తున్నారు. హ్యాపీస్. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే అలా వచ్చిన ఏ ఒక్క కస్టమర్ని నేను సాటిస్ఫై చేయలేకపోతున్నాను.
మీరు కస్టమర్లేంటి, ఎంప్లాయీలని సాటిస్ఫై చేయట్లేదు.
ఒరే ఏజెంట్ అహోబిలం, మొన్న సెక్యూరిటీ పర్పస్ కోసం ఆరు లాఠీలు తెచ్చాను, అందులో నాలుగే ఉన్నాయి. ఆ మిగతా రెండు ఏమయ్యాయి?
ఏమో సార్, పోయాయేమో.
సెక్యూరిటీ ఆఫీస్లోనే సామాను పోయిందంటే నిన్నెలారా నేను సాటిస్ఫై చేసేది? స్వామి, you should give me an అవకాశం to extend my company into Aakasam.
Excuse me sir.
Yes.
ఇక్కడ జనార్దన్ సునీపెంట గారంటే ఎవరు సార్?
ఎవడు ఆ మూర్తిగాడు పంపించాడా?
Wow, amazing talent. అలా ఎలా చెప్పారు సార్?
నా పూర్తి పేరు తెలిసింది ఆ మూర్తిగాడు ఒక్కడికే. జనార్దన్ సున్ని పెంటేంటయ్యా అసహ్యంగా. స్వామి, ఇప్పటికింతే. అందుకే కట్ షాట్లో జాన్ స్నో అని పెట్టుకున్నాను. Agent John Snow. నీ పేరేంటి?
నా పేరు రామ్ సార్. ఏజెన్సీ తగ్గట్టు రాబిన్ హుడ్ అని మార్చేసుకుంటాను.
హే, భలే షార్ప్గా ఉన్నావే. ఇంతకుముందు ఏం చేసేవాడివి?
లేటుగా లేచేవాడిని. జాబ్ లేదు కదా సార్, మీరు జాబ్ ఇస్తే ఎర్లీగా లేచేస్తా.
ఇలా హ్యూమరస్గా ఉంటే కస్టమర్లు కూడా ఎంజాయ్ చేస్తారు
మమ్మల్ని సెలెక్ట్ చేసింది కూడా మీరే సార్
కదా. బోరు తవ్వినప్పుడు ముందు బురద నీళ్లే వస్తాయి నీలాగే, ఆ తర్వాతే మినరల్ వాటర్ వస్తాయి అతనిలాగా.
అర్రే, మీ టైమింగ్ కూడా వేరే లెవెల్లో ఉంది sir.
One minute. Hello,
I'm speaking to India's number one security agency from Google.
yes, agent John Snow speaking.
నేను ఆస్ట్రేలియా నుంచి కాల్ చేస్తున్నాను. మాకు బెస్ట్ సెక్యూరిటీ సర్వీస్ కావాలి. Can you provide?
ఒరే, ఆస్ట్రేలియా నుంచి ఫోను, మంచి సెక్యూరిటీ సర్వీసెస్ కావాలట.
మరి మనకెందుకు ఫోన్ చేశారు సార్?
నువ్వు నోరు మీరా పనికిమాలోడా. చెప్పండి.
A V pharmaceuticals company M D daughter Miss Neera Vasudev ఇండియాకి వస్తున్నారు. సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి రుద్రకొండ వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి మేడం ఫ్లైట్ ఎక్కేంత వరకు నాకు మీ సర్వీసెస్ కావాలి. అది okay with it?
Sure sir.
And నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సర్వీస్ కావాలి.
ఒరే, జెడ్ ప్లస్ కేటగిరీ అంటే ఎంతమంది ఉంటారా?
మీ దగ్గర పనిచేసే వాళ్ళకి అవన్నీ తెలిసే ఛాన్స్ ఉందంటారా?
ఆరు.
ఆరుగురిని పెడితే ఎంత అవుతుందో నీకు తెలుసా?
రిజర్వేషన్ టీంకి కనెక్ట్ చేస్తున్నామని చెప్పండి.
ఆ రిజర్వేషన్ టీమా? అది మనకు లేదుగా.
ఆ విషయం వాడికి తెలియదుగా.
Good idea. Now we are putting this phone to reservation team.
Okay, వావ్, వెయిటింగ్లో కూడా బోర్ కొట్టకుండా మ్యూజిక్ పెట్టారంటే ఎంత పెద్ద కంపెనీ నోటీస్ చేసావా? లిఫ్ట్లో పోతున్నట్టుంది.
Thanks for connecting with us.
అబ్బా, ఇంకా ఆశపడ్డ బాగుండేది. ఓకే ఓకేయా.
మా సైట్లో మీ డీటెయిల్స్ ఫిల్ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు డెఫినెట్గా జెడ్ ప్లస్ కేటగిరీ అసైన్ చేయబడుతుంది. Thank you.
ఎంత?
మనకి రాను పోను నలభై వేలు ఖర్చు అవుతుంది. ఒక అరవై వేలు చెప్దావా?
ఐదో పదో బేరం ఆడతారు సార్, ఎందుకైనా మంచిది డెబ్బై చెప్పండి.
డెబ్బై అంటే మరీ కంగారు పడతాడేమోరా.
One lakh.
Array, బంగారం లాంటి బేరం చెడగొట్టావు కదయ్యా.
మంచి బేరం.
అయినా లక్ష రూపాయలంటే మనకెందుకు ఇస్తాడయ్యా?
నేను చెప్పింది రూపీస్ కాదు, డాలర్స్.
డాలర్సా? ఒరే, నేను వీడు షార్ప్ అనుకున్నాను కానీ స్క్రాప్ రా.
బట్ వన్ లాక్ రూపీస్ అంటే చీపే కదా.
రూపీస్ అని చెప్పారా? India's number one security agency dollars.
Australian డాలర్సా?
Australian dollars అని చెప్పారా? India's number one security agency U S dollars. Transfer చేయి.
డెబ్బై ఐదు లక్షలు మన అకౌంట్లోకి వేశాడు రా. వీడేంటి మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు? పొరపాటున డబ్బులు వేశాను, మళ్ళీ తిరిగి చేయమంటాడా?
అడగగానే అంత ట్రాన్స్ఫర్ చేశాడంటే మనం తక్కువ అడిగినట్టు. ఓ పని చేయండి, ఫోన్ ఎత్తి అడ్వాన్స్ అందిందని చెప్పండి.
అడ్వాన్స్ ఏంటి?
సేమ్ క్వశ్చన్ వాడు అడుగుతాడు. అడ్వాన్స్ లక్ష, పని అయ్యాక లక్ష అని చెప్పండి.
ఇప్పటికే డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు, బాగోదేమోనయ్యా.
మీరు చెప్పండి.
అడ్వాన్స్ అందింది.
అడ్వాన్స్ ఏంటి?
ఆ పనికి ముందు లక్ష, పని అయ్యాక లక్ష.
See you sixth.
దేవుడికి పూజ చేస్తే కరుణిస్తాడనుకున్నాను కానీ డైరెక్ట్గా నిన్ను ఇలా పంపిస్తాడనుకోలేదు. సిగ్గు విడిచి చెప్తున్నారబ్బాయి, ఇప్పటిదాకా పాతిక వేలు మించి ఈ కంపెనీలో ఏ ప్రాజెక్టు చేయలేదు. ఒకేసారి కోటిన్నర అంటే కంగారు వచ్చేసింది, బీపీ డౌన్ అయిపోయింది.
మీరు టెన్షన్ పడకండి, మొత్తం నేను చూసుకుంటాను. యాభై లక్షలు ఇస్తున్నారు, ఆ మాత్రం చేయలేనా?
యాభై లక్షలేంటి?
ఓ,
ఫిఫ్టీ ల్యాక్స్ ఫిక్స్.
గురుగారు, మన దగ్గర సెక్యూరిటీ టీం ఎవరైనా ఉన్నారా?
సెక్యూరిటీ ఉన్నారా? బాయ్స్!
గురుగారు, వాళ్ళు అడిగింది జెడ్ ప్లస్ కేటగిరీ. వీళ్ళంతా సెవెంటీ ప్లస్ ఎయిటీ ప్లస్లో ఉన్నారు.
ఏ వీళ్లతో మేనేజ్ చేయలేమా?
వీళ్ళని మేనేజ్ చేయడానికే మనం మనుషుల్ని పెట్టాలండి. మన సెటప్లు గెటప్లు మారాలి.
ఎలా?
All clear.
అబ్బాయి, అంతా కరెక్ట్గానే ఉందంటావా?
అంతా బాగానే ఉంది కానీ ఆ బ్యానర్ కూడా పెట్టించుకుంటూ ఉండొచ్చిందేమో గురుగారు.
ఊరుకో అబ్బాయి, ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేస్తున్నాం, ఆ మాత్రం పబ్లిసిటీ చేసుకోకపోతే ఎలాగా?
పబ్లిసిటీ అలా చీప్ ఉండకూడదండి, చాలా క్లాసీగా చేసు. గురుగారు, జనరల్గా అమ్మాయిలు ఫోటోల్లో ఫిల్టర్స్ అవి వాడి బాగుంటారు. ఈ అమ్మాయి ఏంటండి బయట ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
నువ్వేమో ఆ అమ్మాయిని చూసి ఎక్సైట్ అవుతున్నావు, నేను ఆ వెనకాలొచ్చేవాడిని చూసి టెన్షన్ పడుతున్నాను. వాడేంటయ్యా పోలీస్ కుక్కకి ప్యాంటు షర్టు వేసినట్టు అలా ఉన్నాడు, కనిపెట్టేస్తాడేమో.
మీరేం టెన్షన్ పడకండి. మిమ్మల్ని వాడే కాంట్రవర్షియల్ క్వశ్చన్ అడిగినా కూడా కాన్ఫిడెన్షియల్ అని చెప్పండి. మిగతాది నేను చూసుకుంటాను.
అంతేనంటావా?
మీరు కోటేశ్వరుడు అవ్వడం కన్ఫర్మ్ గురుగారు. Welcome to Hyderabad ma'am. This is agent Robinhood reporting from India's number one security agency. How was the flight ma'am?
It was bad. Can you do something about it?
Let me take it for you. Yeah.
Otherland నుంచి మదర్లాండ్ విచ్చేసిన మిస్ నీరా గారికి స్వాగతం, సుస్వాగతం. This is agent John Snow. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం.
అంత లేదు, below average.
Thank you.
Just ఒక హండ్రెడ్ రూపీస్ బొకేతో మా బాస్ని బొట్లో వేసేసుకుందామనే దెబ్బలు పడతాయి.
గురుగారు, ఈ అమ్మాయి కొంచెం తేడాగా ఉంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్.
మనకెందుకు అబ్బాయి, కోటిన్నర ఇస్తున్నారు, పంచిలేంటి? నా ముఖాన ఊసినా సరే నాకు ఓకే.
మీరు మనిషి అనే విషయం మర్చిపోతున్నారు.
మనీ ప్లస్ she, ప్రస్తుతానికి మనకు అదే ఇంపార్టెంట్. పద.
మ్యామ్, you to bossy, దెబ్బకి షేక్ అయిపోయారు.
జ్యోతి, సునామీలో టీ సైలెంట్ ఉండాలి, నా ముందు నువ్వు సైలెంట్ ఉండాలి.
మ్యామ్, యా What the hell yeah? Hey, Z category security అన్నారు, జస్ట్ ఆరుగురు తీసుకొచ్చారేంటి?
కాన్ఫిడెన్షియల్.
కాన్ఫిడెన్స్ ఏంటే? Hello
Sir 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 Modi గారు చుట్టూ ఆరుగురే ఉంటారు, అలానే ఆయన సెక్యూరిటీ ఆరుగురేనా?
మరి
అటు చూడండి, దూరంగా చెయ్యుపుతున్నాడే వాడు ఎవడనుకున్నారు?
ఎవడు?
మనోడే సార్.
అవునా?
డ్యూటీ చేస్తున్నాడు అటు తిరిగి. అటు చూడు, ఆ బ్యాగ్తో వెళ్తున్నాడే.
మనోడేనా?
డౌటా?
వామ్మో, వాడంటే సిన్సియర్గా ఫ్లైట్ ఎక్కిస్తున్నాడు, పొరపాటు వేరే ఊరు వెళ్ళిపోతాడేమో. ఏ
ఢిల్లీ పోయినా ఈవినింగ్ ఫ్లైట్కి వెనక్కి వచ్చేస్తాడు సార్.
డెడికేషన్.
ఇక్కడ మీరు కనిపెట్టాల్సిన విషయం ఏంటంటే, కంటికి కనిపించిన మేమే కాదు, మీ చుట్టూ మీకు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Wow.
You are being closely monitored.
Madam madam, హైదరాబాద్లో మీకు ఏమి కావాలన్నా నన్ను అడగండి.
అవునా? ఆ రోడ్ మధ్యలో తెల్లగీతలున్నాయి కదా?
Yes madam.
అవెన్నున్నాయి?
కాన్ఫిడెన్షియల్.